Hi friends, welcome back to our channel. భారతదేశం బంగారు వాణిజ్య అవకాశాలకు గేట్వేగా పరిగణించబడుతున్న చబహార్ పోర్టల్ పెండింగ్ మరియు డిశ్చార్జింగ్ చేయడానికి పరికరాలను తీసుకురావడం ద్వారా పోర్ట్ ఆపరేట్ USD 85 బిలియన్లను పెట్టుబడి పెట్టబోతున్నారని Chabahar senior port state control officer Hashemi చెప్పారు. హషమి మాట్లాడుతూ, భారతీయ సంస్థ అయిన మా ఆపరేటర్ లోడింగ్ మరియు డిశ్చార్జింగ్ చేయడానికి కొన్ని పరికరాలను తీసుకురావడం ద్వారా ఇక్కడ USD 85 బిలియన్లు పెట్టుబడి పెట్టబోతున్నారు. అంటే వచ్చే ఓడలన్నింటికీ, సముద్రంలోకి వెళ్లే ఓడలన్నింటికీ లోడింగ్ మరియు డిశ్చార్జింగ్ బాధ్యత దీనికి ఉందని అర్థం. చాబహార్ పోర్ట్లో అన్ని 120,000 డెడ్వే షిప్లు ఎటువంటి సమస్య లేకుండా ఇక్కడ లోడ్ చేయగలవు, విడుదల చేయగలవు, మార్చగలవు. ఏ రకమైన నౌకకు పరిమితి లేదు. ఇక్కడకు వచ్చే సముద్ర ప్రయాణికుల కోసం ఏదైనా ప్యాసింజర్ షిప్ మా వద్ద ప్యాసింజర్ టెర్మినల్ ఉంది. ఏ ఫెర్రీ షిప్ అయినా ఇక్కడికి రావచ్చు. మేము చాలా పెద్ద 6,000 కంటైనర్ షిప్లను కూడా మార్చవచ్చు. ఈ నౌకల బెర్తింగ్, అన్బోర్డింగ్కు మాకు ఎటువంటి పరిమితి లేదు. ఓడరేవును దాని ఆపరేటివ్గా భారతీయ కంపెనీ బాధ్యతలు స్వీకరించడంతో Indian port global limited IPLG ఓడలో ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది. ఓడల నుండి కార్గోను లోడింగ్ మరియు అన్లోడ్ చేస్తుంది. ఇరాన్లోని భారత రాయబారి మే 2023లో బాధ్యతలు స్వీకరించిన ఇండియన్ ఫారిన్ సర్వీస్ సభ్యుడు, కెరీర్ దౌత్యవేత్త రుద్రగౌరవ్ శ్రేష్ఠ శుక్రవారం చబహార్ పోర్టుకి మొదటిసారి సందర్శించాడు. ఇరాన్ అధ్యక్షుడికి తన ఆధారాలను సమర్పించిన నేపథ్యంలో ఈ పర్యటన జరిగింది. చబహార్ భారతదేశానికి ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్. టెహ్రాన్ వెలుపల తన మొదటి అధికారిక పర్యటన కోసం భారత రాయబారి చబహార్ ఎలా ఎంచుకున్నారు అనే దానిలో ఇది ప్రతిబింబిస్తుంది అని తన పర్యటనలో రాయబారి పలువురు సీనియర్ పోర్ట్ అధికారులతో సంభాషించారు. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.